Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. DSC పరేషాన్, తప్పు తడకగా హాల్ టికెట్లు, తల పట్టుకుంటున్న అభ్యర్థులు అంటూ రావడం అయితే జరిగింది. ఒక పరీక్ష నిజామాబాద్లో, మరొకటి మేడ్చల్లో. ఒకే అభ్యర్థికి ఒకే రోజు వేర్వేరు జిల్లాల్లో పరీక్షలు. రెండు పరీక్ష కేంద్రాల మధ్య నూట యాభై కిలోమీటర్ల దూరం. గందరగోళంగా నిర్వహణ, అభ్యర్థుల్లో ఆందోళన అంటూ మనకైతే నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. డిఎస్సి అభ్యర్థుల డిమాండ్లను అసలే పట్టించుకోని రాష్ట్ర ప్రభుత్వం ఆదిలోనే తన వైఫల్యాన్ని బయట పెట్టుకున్నది. ఆన్లైన్ పరీక్ష నిర్వహణకు ముందుకొచ్చిన సర్కార్ పరీక్ష నిర్వహణలో ఒక సమగ్ర విధానాన్నే రూపొందించలేకపోయింది. హాల్ టికెట్లలో తప్పులు దొర్లడం, ఒకే అభ్యర్థికి ఒకే రోజు దూరంగా ఉన్న వేర్వేరు కేంద్రాలను కేటాయించడంపై అభ్యర్థుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్నది. మొదట్లోనే ఇలాంటి తప్పులు జరిగితే ఆన్లైన్ పరీక్షల్లో ఉద్యోగాల భర్తీ విషయంలో ఎలాంటి తప్పులు దొర్లుతాయో అని వారు ఆందోళన చెందుతున్నారు అంటించారు. ఎక్కడి నిజామాబాద్, ఎక్కడి మేడ్చల్, దాదాపు నూట యాభై కిలోమీటర్లకు పైగా దూరం, మూడు గంటలకు పైగా ప్రయాణం. ఆ అభ్యర్థి నివాసం ఉండేది కామారెడ్డి. ఒకే రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు మేడ్చల్లో ఒక పరీక్ష, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో మరో పరీక్ష. ఉదయం పరీక్ష ముగించుకున్న వ్యక్తి మధ్యాహ్నం రెండు గంటల కల్లా నూట యాభై కిలోమీటర్లకు పైగా ప్రయాణించగలడా? పరీక్ష రాయగలడా? ఎలా సాధ్యం? మరో మహిళా అభ్యర్థికి ఉదయం మేడ్చల్లో, మధ్యాహ్నం మహబూబ్ నగర్లో పరీక్ష ఉంది. ఈ రెండింటి మధ్య సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరం. ఇవేమీ చూడకుండా పాఠశాల విద్యాశా విద్యాశాఖ అధికారులు డిఎస్సి పరీక్ష కేంద్రాలను ఇలా అస్తవ్యస్తంగా కేటాయించారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి తొలిసారిగా ఆన్లైన్లో నిర్వహిస్తున్న డిఎస్సి పరీక్షల హాల్ టికెట్లను గురువారం విద్యాశాఖ విడుదల చేసింది. ఎంతో ఉత్సాహంతో హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్న అభ్యర్థులు పరీక్షా కేంద్రాలను చూసి అవాక్కవ్వాల్సి వచ్చింది. అధికారులు స్పందించి తమకు ఒకే చోట పరీక్షా కేంద్రాలను కేటాయించాలని బాధిత అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా అస్తవ్యస్తంగా కేంద్రాల కేటాయింపు అంటూ కూడా ఇచ్చారనమాట. కె దామోదర్ అనే అభ్యర్థి స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా secondary grade teacher special education ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్నాడు. కామారెడ్డి జిల్లా కేంద్రానికి చెందిన ఆయన స్కూల్ అసిస్టెంట్ పరీక్ష రాసేందుకు ఉదయం మేడ్చల్ కండ్లకోయ వద్ద గల సిమ్ సిమ్ సిఎంఆర్ కాలేజీలో సెంటర్ కేటాయించారు. అదే అభ్యర్థికి మధ్యాహ్నం రెండు గంటలకు secondary grade teacher special education పరీక్ష కోసం నిజామాబాద్లో కేంద్రాన్ని కేటాయించారు. అదేవిధంగా ఉమా అనే అభ్యర్థి రెండు రెండు ఉద్యోగాలకు దరఖాస్తు చేసింది. జూలై ఇరవైవ తేదీన ఒకే రోజు రెండు పేపర్లకు పరీక్ష జరగనుంది. వనపర్తికి చెందిన ఈమెకు ఉదయం కండ్లకోయలోని సిఎంఆర్ కాలేజీలో స్కూల్ అసిస్టెంట్ పరీక్ష, మధ్యాహ్నం మహబూబ్ నగర్ జిల్లాలోని జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో secondary grade secondary grade teacher పరీక్ష కోసం కేంద్రాన్ని కేటాయించారు. ఒకదానికి హాజరైతే మరో పరీక్షకు గైర్హాజరయ్యే ప్రమాదం ఉండడంతో ఉమా ఆందోళనలో ఉంది. పైగా నూట యాభై కిలోమీటర్లు ఒకే రోజు ప్రయాణించాల్సి ఉండడంతో దీని ప్రభావం పరీక్షపై పడుతుందని కలవరపడుతుంది. అదేవిధంగా మరొక అభ్యర్థి రెండు పేపర్లకు దరఖాస్తు చేయగా ఒక హాల్ టికెట్పై ఫోటో ముద్రించగా మరో హాల్ టికెట్పై ఫోటోను ముద్రించలేదు. ఇదేం పరీక్ష, ఇదేం పద్ధతి అంటూ ఆ అభ్యర్థి ప్రశ్నిస్తున్నాడు. అదేవిధంగా కరీంనగర్ జిల్లాకు చెందిన ఓ మహిళా అభ్యర్థి స్కూల్ అసిస్టెంట్ గణితం ఉద్యోగానికి ఆన్లైన్లో దరఖాస్తు చేశారు. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునేందుకు ప్రయత్నించగా మీ వివరాలు లభ్యం కావడం లేదని వెల్లడించగా కంగు తిన్ కంగు తినడం ఆ అభ్యర్థి వంతైంది. ఇదే విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళగా ఇరవై నాలుగు గంటల తర్వాత ఎట్టకేలకు శుక్రవారం రాత్రి అధికారులు హాల్ టికెట్లను జారీ చేశారు. ఇక సర్కార్ వైఫల్యం అంటూ ఇచ్చారు. డిఎస్సి పరీక్షల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరించి తప్పుల మీద తప్పులు చేస్తున్నది. పరీక్షల నిర్వహణలో తొలుతే ఈ వైఫల్యానికి దారితీయడంపై అనుమానాలకు తావిస్తున్నది. డిఎస్సి వాయిదా వేయాలంటూ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నా పట్టించుకోకుండా పట్టుదలకు పోయి అసలు విషయాలను నిర్లక్ష్యం చేస్తున్నది. కీలకమైన విద్యాశాఖకు రాష్ట్రంలో మంత్రి లేకపోవడం, ప్రిన్సిపల్ సెక్రటరీ వివిధ అదనపు బాధ్యతల్లో ఉండడంతో సరిగ్గా దృష్టి పెట్టలేకపోతున్నారు. డిఎస్సి హాల్ టికెట్ల జారీలోనూ జాప్యం జరిగింది. గురువారం సాయంత్రం ఐదు గంటలకే హాల్ టికెట్లు జారీ కావాల్సి ఉండగా రాత్రి ఏడు గంటల తర్వాత విడుదల చేశారు. తీరా పలువురి హాల్ టికెట్లు తప్పుల తడకగా ఉండడం అభ్యర్థులను కలవరపెడుతున్నది అంటూ.
సో ఈ విధంగా అయితే DSC పరేషాన్ అంటూ రావడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి.